హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈ రోజైతే మీకు గుడ్డు పీతల పులుసు అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి గుడ్డు పీతల పులుసు. చాలా కొంచెమే ఉన్నాయి, ఒక అర డజన్ పీతలు అయితేనే చిన్న చిన్నవి. దాంతో ఇవాళ పులుసు పెట్టాను. దీనికి ముందుగా కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ఇదిగోండి, ముందుగా పీతల్ని శుభ్రం చేసేసుకున్నాను. గుడ్డు పీతలు చిన్న చిన్నవి అండి, పెద్దవి కాదు, ఏం లేదు, ఒక చిన్న కొద్దిగా పీతలు అంతే ఇవి. ముందుగా శుభ్రం చేసేసుకున్నాను. ఈ గుడ్డంతా కూడా ఇదిగో ఈ డొక్కుల్లోని పీత డొక్కులు ఉంటాయి కదా, ఇందులో వేసి పెట్టేసాను ఇలాగా. ఇదిగోండి మొత్తం నేను ఉల్లిపాయ పేస్టు రెడీ చేసేసుకున్నాను. టమాటా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి. వంకాయలు అయితే లేవు, వంకాయలు ఉంటే కూడా పీతల పులుసుకి అయితే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు పులుసు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టేశానండి. ఆయిల్ పోసేద్దాం. ఆయిల్ వేసాను కదండి, ఆయిల్ కాగిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ వేసాను కదా, దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు వేసేస్తున్నాను. ఇంక నేను వేరే మసాలాలు అయితే వేయనండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద అంతే. ఇంకా జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ ఏమీ వేయను. ఇందాక మీకు చింతపండు చూపించడం మర్చిపోయాను. ఎందుకంటే చింతపండు పీతల కూరకైతే కొంచెం ఎక్కువే పడుతుంది చింతపండు. ఇదిగో నానబెట్టేసుకుందాం ఇప్పుడు నీళ్ళు పోసి. ఇదిగోండి నానబెట్టేసాను చింతపండు. ఇది ఉల్లిపాయ ముద్ద వేగుతుంది కదా, ఇది వేగేటప్పుడే కొంచెం కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేద్దామండి. లేకపోతే బాగా పేస్ట్ కింద అయిపోతాయి, బాగా వేగిపోయి. కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను ఇప్పుడు. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటా కూడా వేసేద్దాం. వేగుతున్నాయి కదా. మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. శుభ్రంగా ఇంట్లో చేసుకున్నప్పుడు కొంచెం మనం ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, నో డైట్ కంట్రోల్. వేగినాయి కదా బాగా, ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేద్దాం. ఇదిగోండి టమాటా వేసేస్తున్నాను.
ఇదిగోండి, టమాటా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కారం అది వేసేద్దాం. కారం, పసుపు. మనం రకరకాల మసాలాలు వేసేస్తామంటే ఒరిజినల్ టేస్ట్ పోద్దండి, అందుకని మనం ఏమీ వేయకూడదు. చూసారు కదా, కారం వేసేద్దాం ఇప్పుడు. పసుపు, కారం కూడా వేసేస్తున్నాను. కారం ఒక 2.5 స్పూన్లు వేసాను, సరిపోద్ది. కొంచెం కారం వేగిపోయిన తర్వాత పీత ముక్కలు అయితే వేసేస్తున్నాను. గుడ్డు తీసి పక్కన పెట్టేశానండి, పులుసు మరిగేటప్పుడు వేయొచ్చు, అందుకని పక్కన పెట్టేశాను గుడ్డుని. ఇందాక డెక్కల్లోకి తీసాను కదా, అది డొక్కుల్లోకి తీసి పక్కన పెట్టేశాను. ఇదిగో ఈ రెండు ఇలా తీసి పక్కన పెట్టేశాను, తర్వాత వేయొచ్చు పులుసు మరిగేటప్పుడు. ఎందుకంటే చింతపండు రసం తీసేస్తున్నాను, ఇది పోసేసి చూపిస్తాను. ఇదిగోండి చింతపండు రసం వేసాను, ఇంకా కొంచెం పడుతుంది, కొంచెం వేస్తాను మళ్ళీని. చింతపండు రసం వేసాను, చూసారు కదా ఆయిల్ కనిపించట్లేదు, అవసరమైతే మళ్ళీ కొంచెం పోయొచ్చు. కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ ఒక 2 స్పూన్లు వేద్దాం, తర్వాత చూసుకుని చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి పులుసు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ గుడ్డు వేసేద్దాం. ఇదిగోండి దీన్ని జాగ్రత్తగా వదిలేస్తున్నాను ఇది. ఇదిగోండి మరిగిపోతుంది కదా, ఇదిగో ఇంకా గుడ్డు వేసాను కదా, ఇదిగోండి అదిగో ఇంకా కొంచెం మరగాలి, కొంచెం మరిగిన తర్వాత దించేద్దాం. అంటే పులుసు అయిపోయింది, ఇంకా స్టవ్ కట్టేశాను. ఇదిగోండి ఇందాక చూపించాను కదా, గుడ్డు వేసాను కదా, ఇదొకటి, ఇంకొకటి ఉంది చూపిస్తున్నాను. ఇదిగోండి రెండాట్లోనే చక్కగా గుజ్జు ఉడికిపోయింది బాగానే గుడ్డు. ఇదిగోండి ఇందాక మనం చూసినప్పుడు ఆయిల్ పైకి తేలలేదు కదా, బాగా తేలిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత కూడా ఇది బాగా బిగుసుకుపోద్ది. గుడ్డు పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, thank you for watching.